నమస్తే, నేను ప్రభాకర్ నూటెంకి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో, అసత్య ప్రచారంతో అందలమెక్కిందని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. ఆదివారం రాత్రి గట్లకానిపర్తి సర్పంచ్ అభ్యర్థి చెన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
24 గంటలు మన విలేజ్ లో కరెంటు పోకుండా ఉంటుంది అంటే సబ్ స్టేషన్ వేయించినటువంటి ఘనత మన గౌరవ శ్రీ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారిది. వాస్తవమా కాదా? పురాతనమైనటువంటి ఆ ఘనత శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి గారిది కాదా? ఎప్పుడైనా మన కరెంటు పోతుందా? అవునా కాదా? ఇవాళ ఎస్సీ కాలనీ, ఎస్సీ సబ్ ప్లాన్ మీద కొన్ని లక్షల సీసీ రోడ్లు వేయించినటువంటి ఘనత మన గండ్ర వెంకటరమణారెడ్డి కాదా?
ఈ రోజు మన టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి అంతకుముందున్నటువంటి గౌరవ స్పీకర్ నరసింహాచారి గారు, రమణారెడ్డి గారు మన టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో మన గ్రామం లోపల పులుకుర్తి రోడ్డు, ఎన్నో సీసీ రోడ్లు, ఎన్నో వసతులు కల్పించినటువంటి ఘనత మన గండ్ర రమణారెడ్డి గారు. హై స్కూల్లో అదనపు తరగతి గదులు నిర్మించింది మరియు టాయిలెట్స్ గిట్లా నిర్మించి శాంక్షన్ ఇప్పించినటువంటి ఘనత మన గండ్ర వెంకటరమణారెడ్డి గారిది. రైతు వేదిక ఇక కేసీఆర్ ప్రభుత్వం లోపల మీరు చూడండి, దయచేసి రైతు వేదికలు ఇప్పుడు ఏమైనా ఫిగర్స్ గిట్లా మార్చిందేమో. ఒక విషయం తెలుసండి, మనకు సర్పంచుల పదవి కాలం ముగిసి 2 సంవత్సరాలు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చి 2 సంవత్సరాలు గడిచిపోయినాయి. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెట్టలేదండి? ఎందుకు పెట్టలేదంటే మేము ఓడిపోతాం, మేము ఇచ్చిన అబద్ధాల గ్యారంటీలో ఏ ఒక్కటి నిజం కాలేదు, మేము సర్పంచ్ ఎన్నికలు పెట్టినట్లయితే మా అభ్యర్థి ఏ ఒక్కరు గెలవరు అని 2 సంవత్సరాలు సర్పంచ్ ఎన్నికలు పెట్టలేదు. సర్పంచ్ ఎన్నికలు పెట్టక ఇవాళ ఇందిరమ్మ అనే ఇల్లుని తీసుకొచ్చి ఇందిరమ్మ కమిటీ వేశారు. ఇందిరమ్మ కమిటీ వేసి వాళ్ళకు అనుగుణంగా ఉన్న వాళ్ళకే ఇల్లు ఇవ్వడం జరిగింది. యాక్చువల్ గా ఇందిరమ్మ ఇళ్ళను కానీ అర్హులైనటువంటి వృద్ధులకు పెన్షన్లు కానీ ఇల్లు కానీ ఇచ్చే బాధ్యత ఎవరిది ఉంటుందంటే సర్పంచ్. ఎలక్షన్ల కొరకే అబద్ధాలు ఆడి గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ వచ్చినాక ఆయనే కదా మాట్లాడింది, ఇప్పుడు నా దగ్గర రూపాయి లేదు, నేను ఏమి ఇవ్వలేను అని చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ పెట్టలేకుండా పోయిండు. ఇప్పుడు ఆయన అన్న మాటలే కదండి, నేనన్న మాటలు కాదు, రేవంత్ రెడ్డి గారే నన్ను కోసిన రూపాయి ముట్టదు అని అన్నాడు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు పేరు చెప్పదు. ఒక దగ్గర మిత్రుడు చెప్పిండు, కరీంనగర్ లోపల మనది మంత్రి లోపల దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు ఏమన్నాడంటే 2029 దాకా మన తెలంగాణ రాష్ట్రానికి ఎలాంటి నిధులు రావు అని పెద్దలు గౌరవనీయులైనటువంటి మంత్రి గారే చెప్పారు. అంటే నిధులు ఏమి రావు, వాళ్ళని చూసి అప్పే పుడతలేదు అన్న చూసిలా. అదే మన రాష్ట్రానికి దగ్గర నిధులు లేవు, సీడిఎఫ్ లేదు, ఏది లేదు. దయచేసి 243H రాజ్యాంగ చట్టం ప్రకారంగా 2018 లోపల ఎవరు ఎమ్మెల్యే ఉన్నా, ఒక్క ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ కాదు, ఇండిపెండెంట్ ఎమ్మెల్యే 2 అట్లా గుర్తున్న సర్పంచ్ ఉన్నా, ఇండిపెండెంట్ సర్పంచ్ ఉన్నా మనకు వచ్చే నిధులు వస్తూనే ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఏది కబుర్లు చెప్పినా కానీ వినకుండా మన ఉంగరం గుర్తుపై ఓటు వేసి దయచేసి పేరు పేరు మీ అందరికీ దండం పెట్టేది ఏంటంటే వృధా చేసుకోకండి. మనకు ఎమ్మెల్యే గారు లేరంటే మనకు ఎమ్మెల్యే లాగా అవుతుంది. కాబట్టి ఉంగరం గుర్తుపై ఓటు, మీ అమూల్యమైన ఓటు వేసి ధనలక్ష్మి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నా. కొద్దిగా
చాలా ధైర్యం చెప్తూ చాలా మందికి మనం హెల్ప్ చేయడం జరిగింది. అంటే మనం ఏదో ఇక్కడికి వచ్చి సర్పంచ్గా ఎన్నికై ఏదో సంపాదించుకోవడానికి కాదు, మాకున్నది ఒకటే పాప, మేము ఏం చేయాలో చేయగలిగినటువంటి స్థితిలో ఉన్నాం. కానీ మనకు మొదటి నుంచి కూడా మా ఫాదర్ కానీ, మాకు కానీ, మా బ్రదర్ కానీ, మా ఫ్యామిలీకి మనకు ఎవరికైనా మంచి చేస్తేనే మనకు మంచి జరుగుతుంది. మన పైవాడుకు మనకు ఆ ఉన్నటువంటి దృక్పథం ఉంటుంది. అందుకని వెంకటస్వామి సార్ అంటే ఇక్కడ కాదు, తెలియని వాళ్ళంటూ ఉండరు. చాలా మంది ఆయనకు సుపరిచితుడు. ఆ తర్వాత నేను కూడా దాదాపుగా యువకులందరికీ, వాళ్ళు నాకంటే ముందు ఏజ్ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను పరిచయమైన వ్యక్తిని. మా శ్రీమతి గారిని నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి మేము ముందుకు వస్తున్నా, మీ దీవెనలు అవుతాం. మేము చదువుకున్న వాళ్ళం, ధర్మబద్ధంగా ఓటు అడుగుతున్నాం, ధర్మబద్ధంగా ఓటు అడుగుతాం. మీరు ధర్మబద్ధంగా ఓటు వేసి మమ్మల్ని గెలిపించినట్టయితే మిమ్మల్ని మీకు ఏవైతే వాగ్దానాలు చేస్తున్నామో ఆ వాగ్దానాలు చేయని పక్షంలో మమ్మల్ని నిలదీసేటువంటి అధికారం మీకు ఉంటుంది అని చెప్తాము, నెరవేరుస్తామని. అవన్నీ కూడా జరగని పని, కళ్ళబొల్లి మాటలు చెప్తారు వాళ్ళు. అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా వాళ్ళ నాయకుడు అట్లాంటి మాటలు, బ్రోకర్ మాటలు చెప్పి పదవిలోకి వచ్చాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వారసులు అట్లాంటి మాటలు చెప్తున్నారు. ఇంకా 70 ఇల్లు ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, నెక్స్ట్ ఇది అయిపోగానే మీకు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇచ్చిన ఎంతమంది పేదవాళ్లకు, ఎంతమంది ఇల్లు లేని వాళ్లకు ఈ రోజు ఇల్లు వచ్చిందో, ఎవరికి ఇచ్చిందో, ఎవరికి ఇచ్చిందో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎవరికి ఇచ్చిందో ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి.
మాట్లాడినటువంటి అశోక్ గారు, మిత్రులు మాజీ ఎంపీపీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు మనోహర్ రెడ్డి గారు, ఎన్నికల పర్యవేక్షణకు వచ్చినటువంటి మిత్రుడు శ్రీ బుర్రా రమేష్ గారు, మాజీ ఉప సర్పంచ్ మిత్రుడు సురేష్ గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులకు, చలిని కూడా లెక్క చేయకుండా మా సోదరిమణిని గెలిపిస్తా, లక్ష్మిని గెలిపిస్తామని వచ్చిన మా ఆడబిడ్డలకు, గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ ఈరోజు ఈ సెంటర్లో నిలబడి మాట్లాడి అభివృద్ధి అంటే ఏదో చేసి చూపెట్టి ఈరోజు మీ ముందుకొచ్చి ఓట్లు అడుగుతున్నాం. గట్లకానిపర్తి గ్రామానికి ఏమేమి అవసరాలు భవిష్యత్తు తరాలకు ఉంటాయో గుర్తించి ఒక సబ్స్టేషన్ తెచ్చినాం, ఒక పాఠశాల, ఒక అదనపు తరగతి గదులు కట్టినాం, అదేవిధంగా ఒక రైతు వేదికను కట్టినాం. ఇక్కడి నుంచి ఎస్సీ వాడకు పోవాలంటే పెద్ద కందకం, ఇంత పెద్ద లోయ.
మరి దాని మీద బ్రిడ్జి కట్టినాం, గ్రామంలో అనేక సీసీ రోడ్లు నిర్మించుకున్నాం. ఆ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని ఈరోజు గతంలో ఉండేటువంటి మాజీ సర్పంచుల యొక్క అభివృద్ధి ద్వారా కొంత అభివృద్ధిని చేసి ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ రోజు ఉండేటువంటి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళైంది. 2 సంవత్సరాలలో ఒక తట్టెడు మట్టిన పోసిల్లా, ఒక కొత్త రోడన్నా వేసిల్లా, కొత్త స్కీమ్ ఏమైనా ఇచ్చిల్లా? ఏమి ఇవ్వలేదు. ఏమి లేకుండా వచ్చి ఈరోజు మళ్ళా మా కోర్టు వెళ్ళి నేను మొత్తం చదువుతాని, మొత్తం తెలియనట్టు మీకు కూడా తెలియని లిస్టు చదివిపోతాను మనం ఇంతకుముందే వచ్చినటువంటి ఆయన. మరి 2 ఏళ్ళ నుంచి ఏం చేసినావా బాబు? ఏం చేసినావంటే 2 ఏళ్ళైంది ప్రభుత్వం వచ్చి. మనం ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలు ఎట్లుండే? గ్రామ పంచాయతీలు అంటే అభివృద్ధి ఉండాలి, పట్టణాలతో సమాంతరంగా అభివృద్ధి జరగాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర సారథి కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం కూడా గ్రామాలకు నిధులిచ్చి పల్లె ప్రకృతి పేరు మీద పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేసినాం, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసుకున్నాం, డంపింగ్ యార్డ్స్ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మన ఊరికి ఇక్కడ ఉండేటువంటి బోరు బావులు, బావిలలో నీళ్లు కాదు, గోదావరి జలాలను తీసుకొచ్చి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర మరి మిషన్ బాగా ట్యాంకులు కట్టినాం. కానీ 2 నెలలు ఏమైంది? ఆ ట్రాక్టర్ల లీటర్ డీజిల్ పోసే పరిస్థితి లేదు, గ్రామ పంచాయతీకి సిబ్బందికి జీతం ఇచ్చే పరిస్థితి లేదు. ఏంద్రా బాబు అంటే నేను మొన్న సద్దుల బతుకమ్మ పండుగ చెప్పిన ప్రెస్ కాన్ఫరెన్స్, అరే ముఖ్యమంత్రి గారు, గ్రామాలలో ఆడబిడ్డలు వస్తారు, బంధువులు వస్తారు, కనీసం గ్రామ పంచాయతీకి ఒక్కొక్క 5 లక్షలు ఓ లైట్ పెట్టుకుంటారు, అక్కడ బతుకమ్మ కాడ డీజే పెట్టుకుంటారు, పాటలు పెట్టుకుంటారు. ఎవరు కూడా వేయలే. ఎవరు చేసిందా? గ్రామాలలో స్వచ్ఛందంగా యువ సంఘాలు చేసినాయి. మన అజయ్ లాంటి వాళ్ళు, అశోక్ లాంటి వాళ్ళు మరి కొద్దిగా ప్రజా యొక్క సమస్యలు ఉండాలా మరి కార్యక్రమాలు చేసినప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలు జరగలే. మరి ఈ వచ్చి ఇప్పుడు పేద లిస్టులో నేను ఈ రోడ్డు వస్తా, ఆ రోడ్డు వస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఇల్లు వచ్చినాయి, ఇగో 70 పేర్లు ఉన్నాయి, చూపెడతాను 70 వచ్చినాయి మోరికి. నువ్వు తిరిగినావనుకో అజయ్ తోడు తిరుగుతా, నీ ఇల్లు కట్ అవుతుంది, నువ్వు ఇల్లు మరి ఇల్లు దుర్గా చూసావా అని భయపెడతా ఉన్నారు. ఈ రకంగా భయపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడే రిజల్ట్స్ వస్తున్నాయి. మొదటి విడతల మస్తు గెలిచిన మన సర్పంచులు, రెండో విడత సర్పంచులు కూడా పొల్లు పొల్లు వెళ్తాయి. మరి ఈ రోజు మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ పక్షాన ప్రజలు చూస్తా ఉన్నారు. ఎందుకు నువ్వు ఏమైనా పట్టుకొచ్చిన మిస్త్రో ఆ మిస్త్రీ అంటాడు, ఈ ముఠా మేస్త్రి, ఈ ముఠా మేస్త్రి ఆ మేస్త్రి కలిసి ఎవరి పైసలు పెట్టి ఆడిలా ఆటలు, మన పైసలు పెట్టి ఆయన మనవడట, ఈయన అయిపోయిన మనవడు కూడా చెప్తాను. అరే బాబు ఏంది ఎగురుతాను దునుకుతాను, నేను ఎగరడానికి దుంకడానికి ఆటలు ఆడడానికి గెలిపించిన ప్రజలు.
ఎందుకు గెలిపించిల్లు? మా ఆడబిడ్డలందరినీ కూడా నమ్మించినావు కదా, ఒక్క ఓటే లెక్క నేను ఇట్లా ఎక్కుతా అట్లా 2500 ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? 2500 వచ్చినాయా? ఈ 2 నెలల్లో 60,000 రూపాయలు, 50,000 రూపాయలు మా మహిళలకు 60,000 రూపాయలు బాకీ పడ్డాడు. పల్లె మరి బిడ్డలు వచ్చినప్పుడు 60,000 ఓటాడు. మరి ఆ పరిస్థితి ఉందా? అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి వితంతువులు, వికలాంగులు, వృద్ధులు కేసీఆర్ 200 పెన్షన్ ఉండే సమైక్య రాష్ట్రంలో 200 పెన్షన్ 1000 చేసిండు, 2000 చేసిండు. అందరూ అన్నారు, అబ్బా కేసీఆర్ కడుపు చల్లగా ఉందా, కొడుకు కూడా చూడకపోయినా కేసీఆర్ పెద్ద కొడుకు లెక్క 2000 ఇస్తుడు ఆయన కడుపు చల్లగా. నేనన్నాను, అవ్వ పెద్ద కొడుకు నేను నమ్ముతాను, నేను చిన్న కొడుకును, నన్ను కూడా నమ్ముని 2000 కాదు 4000 చెప్తాను. వచ్చినాయా 4000? 4000 వచ్చినాయా? 4000 రాలే, కొత్త పెన్షన్ రాలే. మళ్ళీ కేసీఆర్ పెద్ద కొడుకే మనకు దిక్కైన పరిస్థితి వచ్చింది. కొత్త పెన్షన్ వచ్చినాయా? రాలే. 2 ఏళ్ల నుంచి భర్త చనిపోయిన వితంతువులు ఇబ్బంది పడతా ఉన్నారు, వృద్ధాప్యం వచ్చిన వృద్ధులు ఇబ్బంది పడతా ఉన్నారు, అంగవైకల్యం వచ్చి సర్టిఫికెట్లు పొందిన వాళ్ళు పెన్షన్లు లేవు ఎప్పుడు. ఇక అదేవిధంగా ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు, అందరికీ మనం పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి మీద 1,00,000 రూపాయలు ఇచ్చినాం. ఇస్తే అక్క అక్క కేసీఆర్ అయితే లక్ష ఇచ్చిండు, నేను కొత్తలు పెడతానా, నేను కనుక వస్తే లక్షతో పాటు తులం బంగారం ఇస్తా, పెళ్లి రోజే కారడి పెట్టుల్ని 1,00,000 చెక్కు పట్టుకొస్తా, తులం బంగారం ఇస్తానని. 2 నెలల మీ ఊళ్ళో పెళ్లి అయిన వాళ్ళకు వచ్చిందా తులం బంగారం? వచ్చిందా? మరి కూర్చోండి మాటలు మాట్లాడి ఓట్లు వేయించుకుంటూ బిడ్డ రేవంత్ రెడ్డి మరి ఏమైంది బాబు చెప్పు అంటే ఏమంటాడు? ఇంతకుముందు మన అశోక్ వినిపించింది కదా, నన్ను మోస తింటారా, నన్ను ఏం చెప్తారు, నాకు అప్పు పుడతలేదు ఇవి చెప్తారా? ఇంటికి కేసీఆర్ ఎప్పుడని చెప్పిండా నా అప్పు పుడతలేదు, నేను రైతు బంధు ఇస్తున్నా? ఎవరైనా అడిగినారా రైతు పోయి రైతు బంధు కావాలి, ధర్నా చేసిందా, ఉత్తరం ఇచ్చిందా, ఎన్నికల్లో చెప్పిండా? చెప్పలే కదా. చెప్పకుండానే 10,000 రూపాయల రైతు బంధు ప్రతి సంవత్సరం ఇచ్చి రైతులు ఆదుకున్నాం. అరే వడ్లు బండిలు పోయి మీకు సన్న వడ్లకు దొడ్డు వడ్లకు 500 బోనస్ ఇస్తానడు. మళ్ళీ ఎలక్షన్ కాగానే దొడ్డు వడ్లు ఎగ్గొట్టిండు, సన్న వడ్లకి ఇస్తాను, అది కూడా యాసంగి పైసలు ఇప్పటిదాకా పడలే. పడయా? పడలే. ఇవన్నీ విడిచిపెడతానే. వ్యవసాయం చేసే రైతుకి ఏం కావాలి? విత్తనాలు కావాలి, ఎరువులు కావాలి, అంతే కదా, పెట్టుబడి సాయం కావాలి. మరి అది మొన్న ఇచ్చినారా యూరియా? యూరియా ఇచ్చిండా? ఏ ముఖం పెట్టుకొని వచ్చి అడుగుతున్నాడు ఈరోజు? ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఈరోజు అధికార కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. అరే యూరియా అంటే అది మాది కాదంటాడు. అరే నీదో మాదో కేసీఆర్ కూడా చెప్పిండు అసెంబ్లీలో, మేము అందరం సభ్యులమే. బాబు రోజులు అందరూ చాలా ముచ్చట్లు చెప్తున్నారు. వీళ్ళ మాటలు కనుక వింటే యూరియా దొరకది, మీకు పెట్టుబడి సాయం రాదు, సంక్షేమ పథకాలకు ఇబ్బందులు వస్తాయంటే నమ్మకపోతే మనం మంచిగా పరిపాలన చేసే కేసీఆర్ నమ్మక ఈ రోజు ఈ యొక్క అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రికి అవకాశం ఇస్తే ఏమైంది? అన్ని కూడా అయోమయం జగన్నాథం. కాబట్టి మిత్రులైనటువంటి ముఖ్యంగా మా ఆడబిడ్డలు ఆలోచన చేయాలి. మనం మా గాలి తీసింది, మా పవర్ తీసింది ఆడోళ్ళు, మహిళలు. ఈ రోజు మహిళలు ఆలోచన చేయాలి. ఇక్కడ ఒక మహిళ ధనలక్ష్మి ముందుంటుంది. మహిళ యొక్క ఆలోచన కనుక చక్కగా ఉంటే ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కూడా చక్కగా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ముఖ్యంగా మా ఆడబిడ్డలారా ఆలోచన చేయండి. ఈ రోజు జరగబోయేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో ఎమ్మెల్యే గారు అంటున్నాడ, ఇక్కడ అభివృద్ధి జరగాలంటే మా పార్టీ వాళ్ళు ఉంటేనే అవుతుందని. నేను కూడా 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీ ఉన్నా. అభివృద్ధి అనేది ఈరోజు ఇంతకుముందు అశోక్ చక్కగా చెప్పిండు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, ఖాళీ డబ్బా ఉన్నది, అది ఉట్టి డబ్బే, అందులో ఏం లేదు. ఏమన్నా వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి జనాభా దామాషా ప్రకారం నిధులు వస్తాయి. నాకు తెలిసి ఎలక్షన్ కాగానే ఓ 20 లక్షలు 30 లక్షలు మీ జనాభా ప్రకారం వస్తాయి. గవ్వే వస్తాయి తప్ప ఈ ప్రభుత్వం ద్వారా రావు. ఖచ్చితంగా ఆమె సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళ దగ్గర. అదేవిధంగా ఆడపిల్లలకు ఏం చెప్పిండు? అరే ఆడపిల్లలు అంటే మస్తు ఉండాలి, అభివృద్ధి చెందిన రాష్ట్రం ఇది, ధనవంత రాష్ట్రం, నాకు కనుక ఓటేయాలి, అందరికి స్కూటీ కొనిస్తా. ఇక ఇక్కడి నుంచి ఎవరైనా ఈ నుంచి హన్మకొండకు స్కూటీ, ఇక్కడి నుంచి పరకాల స్కూటీ. మరి వచ్చినాయా స్కూటీలు? స్కూటీలు వచ్చినాయా? ఈ స్కూటీ రాలే, బంగారం రాలే, 2500 రాలే, పెన్షన్లు పెరగలే, యూరియా అయ్యలే, రైతు బంధు రాలే, వడ్లకు బోనస్ రాలే. ఆఖరికి మనం పిల్ల పుడితే ఆ రోజులలో కేసీఆర్ గారు డెలివరీ అని ఫోన్ చేస్తే తీసుకుపోయేది దవాఖానకు. డెలివరీ అయిన తర్వాత అమ్మాయిని పంపేటప్పుడు ఒక కిట్టు, కేసీఆర్ కిట్టు, ఆ చిన్న అమ్మాయో బాబో పుట్టాడు పండుకోబెట్టడానికి మెత్తటి పరుపు, ముఖానికి పుట్టానికి స్నో, జాన్సన్ పౌడర్, సబ్బు గిప్పించి ఇంటికి పంపించేది. ఈ ఎక్కిండ బుడ్రకమ్మాడు అది కూడా బంద్ చేసిండు. ఇక అది కూడా పోయింది. మనం కొత్త ఎత్తే అనుకుంటే ఉన్నాయి పోయే కాడికి వచ్చింది, ఉన్నాయి పోయే కాడికి వచ్చినాయి. ఈ రకమైనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఈరోజు మళ్ళీ కేసీఆర్ గారే రావాలనేటువంటి భావన ఉన్నది. నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, అయిపోయింది, 2 ఏళ్ళు అయిపోయి ఇక 3 ఏళ్ళు అయితే ఎలక్షన్లైనా. ఏమున్నా వీళ్ళు ఏం చేసినా చేయకపోయినా రాబోయేది కేసీఆర్ గారి ప్రభుత్వమే. కాబట్టి మనం ఈ గ్రామంలో ఇంకేమైనా పెండింగ్ వర్కులు మిగిలినా, జరగాల్సినవి ఉన్నా తప్పకుండా మనం వస్తాం. ఈ యొక్క గట్లకానిపర్తి గ్రామాన్ని అన్ని రంగాలలో మనం గతంలో చేసినాం, భవిష్యత్తులో కూడా మనమే చేస్తాం అని సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు అజయ్ గారు ఆయన ఒక స్కూల్ నడిపి సామాజిక కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఈరోజు ప్రజా జీవితంలోకి రావాలని వచ్చింది. గతంలోనే ఎంపీటీ చేయాలనుకున్నా, అప్పుడు అశోక్ వచ్చి సార్ వద్దు సార్, నేను చెప్పిన ఆయనకి ఇవ్వమంటే నేను ఇచ్చిన. ఈరోజు ఆయన మాట విని ఊరుకున్నాడు. ఈరోజు మీరు అందరూ కలిసి, నేను ఈరోజు అభ్యర్థిని నేను పెట్టలేదు, మీరే గ్రామంలోనే కూర్చొని అజయ్ గారి భార్య అయినటువంటి ధనలక్ష్మి బాగుంటుంది, మరి ఈరోజు ఉంటుంది. మరి ఈరోజు ఎవరికేం దొరకకపోతే కొత్త ప్రచారం ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు. అజయ్ తరఫున నేను చెప్తున్నా, మీ ఊళ్ళోనే ఉంటాడు. ఇక్కడి నుంచి ఆయన గుణచర్య కార్యక్రమం ఈ నుంచే సేవ చేస్తాడు. ఆయన బిడ్డ కూడా చదువుకున్నది, ఆమె నౌకరు చేసుకుంటున్నది, చిన్న అమ్మాయి ఏం కాదు. ఆమెకి ఇంకో 6 నెలలు ఏడాది అయితే పెళ్లి చేస్తాడు. ప్రజలే ఆయన బిడ్డలుగా భావిస్తాడు. ఇక్కడ ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి సంపద ఇబ్బంది వచ్చినా మీ గ్రామంలో ఉంటాడని కూడా ఆయన తరఫున నేను ఉట్టిగా చెప్తున్నాను సుమా. అజయ్ నుండి ధనలక్ష్మిని అడిగే చెప్తున్నా, ఎన్నమ్మకి సార్ మేము ఇన్నే ఉంటాం, హన్మకొండలు ఉంటేంది, గట్లకానిపర్తులు ఉంటేంది, గట్లకానిపర్తి మేము పుట్టినూరు, మా నాయన పుట్టిండు, మా తాత పుట్టిండు, మా ముత్తాత దాన్నే ఉంటా అని చెప్పి ఆయన చెప్తున్నాడు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి వేయమని కోరుకుంటూ, తెలంగాణ తల్లి ఎట్లుండే మనం ఎవరి ప్రమేయం లేకుండా మనమే రూపకల్పన చేసుకొని బంగారు తెలంగాణ తల్లి అంటే దానికి ఒక మంచి రూపకల్పన చేస్తే ఈడ వచ్చినాక అది ఉండొద్దు, దానికి బంగారం ఉండొద్దు, దానికి ఇది ఉండొద్దు, అది ఉండొద్దు అని ఏ ఎక్కువ లేదు పోయి 3 ఏళ్ళ అవన్నీ తీస్తాం. మన పాత విగ్రహాలు, తెలంగాణ తల్లి విగ్రహాలు పెడతాం. ఇది పక్కా, ఇది పక్కా. ఇది ఎందుకు ఎవరు దొంగలు చూసినాడు, దొంగ దొంగ లెక్క చూడకపోతే ఎట్లా వస్తారా? దొంగే కదా, దొంగలు దొంగలే చూస్తారు. 50 లక్షలు ఒక ఎమ్మెల్యేని కొనడానికి పోయి దొంగలాగా దొరికి దాదాపు 3 నెలలు జైలు ఎట్లా చూస్తారు? గట్లనే చూస్తారు. కొన్ని విషయాలు రేవంత్ రెడ్డి తెలియకనే ఉన్నట్టు ఒప్పుకుంటాడు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్నటువంటి ధనలక్ష్మి వారితో పాటుగా వివిధ వార్డులలో పోటీ చేస్తున్నటువంటి 1 నుంచి 10 వార్డులో మన అభ్యర్థులు ఉన్నారు. ఒకడ మన అభ్యర్థి గౌరవ గుర్తు కావచ్చు, ఇంకొకడు ఇంకో గుర్తు కావచ్చు, ఎవరు ఏ గుర్తు అయినా గ్యాస్ పై గుర్తు కావచ్చు. ఆ గుర్తుల మీద ఓటు వేయండి, మరి తప్పకుండా గెలిపియండి. ఎల్లుండి సాయంత్రం 5 గంటలకు ధనలక్ష్మి గెలిచిందనే యొక్క విజయోత్సవ సభ ఖచ్చితంగా మనం జరుపుతాం. మరి సందర్భంగా జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.